మన రాజీవ్ గాంధీ కాలనీలో ఒక ముగ్గురు యవనస్తులు 3 నెలల వ్యవధిలో చనిపోయారు. వారి వయసు 25 ఏండ్లు, 30 ఏండ్లు, 35 లోపు ఉండొచ్చు అనమాట. అప్పుడు వారి కుటుంబాలు చాలా లేత పసి కుటుంబాలు అంటారు వాళ్ళని. అలా జరిగింది. అయితే వాళ్ళు బయట వాళ్ళు, సంఘానికి మరి వచ్చేవారు కాదు, బయట విశ్వాసులు వాళ్ళు, బయట ప్రజలు వాళ్ళు. అలా జరిగినప్పుడు నేను చాలా విచారాన్ని వ్యక్తం చేశాను ప్రభువు దగ్గర. ప్రభువు దగ్గర ప్రార్థన చేశాను, ప్రభువా ఎందుకు ఇలా జరిగింది, ఇలా జరగటానికి కారణం ఏమిటి, నిండు యవనములో ఎందుకు ఆ కుర్రోడు చనిపోయాడు, అతని భార్య ఎందుకు విధవరాలు కావాల్సి వచ్చింది అని ప్రార్థన చేసినప్పుడు, సంఘంలో ఇలా అకాల మరణాలు మరి ఉండకూడదు, సంఘానికి మీరు దీర్ఘాయువునివ్వాలి అని ప్రభువు దగ్గర ప్రార్థన చేసినప్పుడు ప్రభు నాకేం చెప్పారంటే, దీర్ఘాయువు అనే అంశము కొరకు బోధించమని చెప్పారు. దేని కొరకు? దీర్ఘాయువు అనే అంశమును గురించి బోధించి ఆ ఏప్రిల్, మే, జూన్ నెలల్లో ఆ మరణాలు జరిగినాయి కనుక మరి ఆగస్ట్ నెల 3వ మంగళవారం ఉపవాస ప్రార్థన రోజున ప్రతి వారి కొరకు నూనెతో సిలువ గుర్తేసి వారి నుదుటి మీద, వారి కంఠం మీద సిలువ గుర్తేసి ప్రార్థించమని ప్రభు నాకు సెలవిచ్చాడు. అలా ప్రభు నాకు చెప్పిన మేరకు నేను ఈ పని జరిగిస్తా ఉన్నా. పౌలు గారు అన్నాడు, పరలోకము నుండి కలిగిన దర్శనానికి నేను అవిధేయుడను కాను అని చెప్పాడు పౌలు గారు. అలాగే ప్రభు నాకు ఈ విధమైన ప్రేరేపణ నాలో ఉన్న పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు నన్ను ఇలా చేయమని సెలవిచ్చారు. ఆ రీతిగా ఆగస్టు నెలలో దీర్ఘాయువు అనే అంశమును బోధించాను 15వ సంవత్సరంలో. 15వ సంవత్సరం బోధించి 2016వ సంవత్సరంలో ఈ బుక్ రాశాను. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము అనే పుస్తకం 2016వ సంవత్సరంలో రాశాను. ఇప్పటికీ సుమారుగా 9 ఏళ్లు దాటి మరి 10 ఏళ్ళు అవుతా ఉందన్నమాట. అంటే 10 ఏండ్లుగా, గత 9 ఏండ్లుగా నేను ఈ విధమైన పరిచర్య జరిగిస్తూ ఉన్నాను. ఈ పరిచర్య జరిగించటం వెనకాల ఉద్దేశం ఏమిటంటే, యవనస్తులు ఎవరూ చనిపోకూడదు. యవనస్తులు ఏం కాకూడదు? యవనస్తులు ఎవరూ చనిపోకూడదు. ఒకవేళ చనిపోతే కనుక 100 ఏళ్ళు దాటినాకే చనిపోవాలి. Praise the Lord, హల్లెలూయా. అలా కోరుకోవాలి, ఆ రీతిగా జీవించాలి, ప్రభు ఆజ్ఞకు లోబడాలి. ప్రభు చిత్తానికి లోబడినప్పుడు ప్రభు మనకు సహాయం చేస్తాడు. రైట్, ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకోండి. సహోదరులంతా లైన్లో రండి, పురుషులంతా లైన్లో రండి బాబు, పురుషులంతా లైన్లో రండి.
పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన స్వామి, మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ప్రభువా, మీరే మహిమ పొందండి. 2015 సంవత్సరంలో మీరు నాకు చెప్పారు, దీర్ఘాయువు గురించి బోధించి అకాల మరణాలు బంధించమని, అకాల మరణాలను ఖండించమని, దీర్ఘాయువును ప్రకటించమని మీరు నాకు సెలవిచ్చారు. ప్రభువా, నాటి నుండి ఈనాటి వరకు మీ ఆజ్ఞకు లోబడి నేను ఈ పని జరిగిస్తూ ఉన్నాను. ఆ రీతిగా యవనస్తులకు రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ, దీర్ఘాయువు కలుగునట్లుగా మీరు కాపాడుతూ ఉన్నందుకొరకై స్తోత్రాలనైనా. ఈ రీతిగా సంఘ సరిహద్దులను మీరు విశాలపరిచి ప్రభువా సంఘానికి రక్షణ, మారు మనసు, అలాగే నైనా క్రీస్తునందు సంపూర్ణులుగా చేసి మీ ఎదుట నిలవబెట్టగలిగే భాగ్యముని మీరు అనుగ్రహిస్తూ ఉన్నందుకొరకై కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభువా, మీరే మహిమ పొందండి, బలపరచండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనొచ్చు ప్రార్థన చేసి ఈ పనిని ప్రారంభించుచూ ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థనకు వచ్చే వారందరూ దయచేసి లైన్లో రండి, బైబిల్ చేత పట్టుకొని యేసు రక్తమే.
ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. పలుమార్లు వైదొలగినాను నీ పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్లు జీవించనైతి. పలుమార్లు వైదొలగినాను నీ పరలోక దర్శనము నుండి. విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్లు జీవించనైతి. అయినా నీ ప్రేమతో నన్ను నీ దరి చేర్చినావు. అందుకే గైకొనుము దేవా ఈ నా శేష జీవితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నెరుగ నేర్పు. నీ హృదయ భారంబునొసగి ప్రార్థించి పని చేయనిమ్ము. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నెరుగ నేర్పు. నీ హృదయ భారంబునొసగి ప్రార్థించి పని చేయనిమ్ము. ఆగిపోక సాగిపో ప్రియసుతునిగా పని చేయనిమ్ము.
ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నన్నుండనిమ్ము. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. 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 శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. పలుమార్లు వైదొలగినాను నీ పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్టు జీవించనైతి. పలుమార్లు వైదొలగినాను నీ పరలోక దర్శనము నుండి. విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్లు జీవించనైతి. అయినా నీ ప్రేమతో నన్ను నీ దరి చేర్చినావు. అందుకే గైకొనుము దేవా ఈ నా శేష జీవితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నెరుగ నేర్పు. నీ హృదయ భారంబునొసగి ప్రార్థించి పని చేయ నిమ్ము. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నెరుగ నేర్పు. నీ హృదయ భారంబునొసగి ప్రార్థించి పని చేయ నిమ్ము. ఆగిపోక సాగిపో ప్రియసుతునిగా పని చేయనిమ్ము. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నన్నుండనిమ్ము. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. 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 శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం.
ప్రార్థన చేశాను. ఇంకెవరైనా ఉన్నారా? రైట్. నిర్గమకాండము 20వ అధ్యాయం 12వ వాక్యం ప్రకారము, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించమని ప్రభు నాకు సెలవిచ్చిన మేరకు ఆ రీతిగా బోధించి మీ అందరి కొరకు తైలంతో నూనెతో సిలువ గుర్తేసి ప్రార్థన చేశాను. ఒక చిన్న సందేహం, న్యాయమైన సందేహం కూడా రావచ్చు. ఇలా చేసినంత మాత్రాన దీర్ఘాయువు వస్తుందా అని అనుకోవచ్చు అన్నమాట.
దీర్ఘాయువు వస్తుందా అనే దానికంటే ముందు ఈ నెలంతా కూడా నేను ఏం బోధించానో ఆ విషయాలు మీరు ఏం చేయాలి? పాటించాలి, అనుసరించాలి, ఆచరించాలి. దేవుడు నాకు సెలవిచ్చాడు ఇలా చేయమని, నేను చేశాను. ఇక అది నా పని నేను చేశాను. దేవుని పని దేవుడు చేస్తాడు. మీ పని ఏంటి? మన పని ఏంటి? వాక్యాన్ని పాటించటం. మన పని ఏంటి బాబు? మగపిల్లలు చెప్పండి అయ్యా, మీరు చెప్పండి అమ్మా. మన పని ఏంటి? వాక్యాన్ని పాటించటం. దేవుని పని ఏంటి? ఆయన మనల్ని కాపాడటం, మనకి విజయాన్ని ఇవ్వటం, మనకి సహాయం చేయటం. నాకు చెప్పిన పని నేను చేశాను. రైట్, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన స్వామి, వందనములు, స్తోత్రములు. యేసు రక్తం, పరిశుద్ధ రక్తం, శిలువ రక్తమే జయము కలుగును గాక. ప్రభువా, మీరు సెలవిచ్చారు అయ్యా దీర్ఘాయువు గురించి బోధించమని, ఆ రీతిగా బోధించాను. ప్రతి వారి నిమిత్తం సిలువ గుర్తేసి నూనెతో ప్రార్థన చేయమని చెప్పారు. ఆ పని చేశాను నాయనా. దేవా, మీరు నాకు చెప్పిన పని అయ్యా చేశాను. మీరు కూడా మీరు ప్రజలను కాపాడండి, మీరు ప్రజలకు దీర్ఘాయువును అనుగ్రహించండి. అలాగే సంఘము కూడా వాక్యమునకు లోబడినట్లుగా, వాక్యమును పాటించినట్లుగా, వాక్యము పాటించి ప్రభు మిమ్మల్ని గౌరవించి జీవించినట్లుగా, పెద్దల్ని, గురువుల్ని, తల్లిదండ్రుల్ని, రక్షకుడైనటువంటి ప్రభు అయిన మిమ్మల్ని గౌరవించి జీవించినట్లుగా ఆ విధమైన జీవితమును జీవించటానికి మీరు కృప అనుగ్రహించండి నాయన. కృప చూపండి అయ్యా. ఎన్నో ఆటంకాల మధ్యలో, అననుకూలమైన వాతావరణములో, ఎత్తుగాలులు, ఆయా జల్లుల మధ్యలో ఇంత ప్రశాంతముగా ఈ పరిచర్య జరగటానికి మీరు అనుమతించారయ్యా, మీరు అవకాశం ఇచ్చారయ్యా. అందుకొరకై స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను బాబు. మహిమ పొందండి. దీర్ఘాయువును ప్రకటిస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. ఒకరికి.